అర్హులందరికీ 6 గ్యారంటీలు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అబ్దుల్లాపూర్ మెట్లో అభయహస్తం దరఖాస్తుల స్వీకరణ. ముందుగా ఇప్పుడు ఇందులో రైతు భరోసా ఉన్నది కదా ఒక గ్యారంటీ. మరి ఈ రైతు భరోసా ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, జెడ్పీటీసీలు, లేకపోతే కలెక్టర్లు, స్థానిక కలెక్టర్లు కావచ్చు, ఇక్కడనే ఉన్న వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా ఉన్నారుగా, గ్రూప్ 1 ఆఫీసర్లు, గ్రూప్ 2 ఆఫీసర్లు, లేకపోతే మనల్ని పాలించే మంత్రులు, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు, మీరు అందరు దీనికి అర్హులేనా? రైతు భరోసాకు మీరు అర్హులేనా? ఏ అర్హత కింద మీరు రైతు భరోసాను తీసుకుంటారు? ఎమ్మెల్యేలు మీరు ఏ అర్హత కింద రైతు భరోసాను తీసుకుంటారు? ఇగో దీంట్లో ఈ 6 గ్యారంటీల్లో రైతు భరోసా కూడా ఉన్నది. దీంట్లో ఏమని ఇచ్చిందంటే, ఇగో రైతు భరోసా పథకం రైతులకు ప్రతి ఏటా ఎకరానికి 15,000, రైతు కౌలు రైతు పట్టా పాస్బుక్ పుస్తకం నంబర్లు అని ఇచ్చింది. ఇక విస్తీర్ణం ఎన్ని ఎకరాలు ఉన్నది ఏంది అనేది కూడా ఇచ్చిండు. ఇది సాయంత్రం మీకు కొద్దిగా వివరిస్తా. మరి రైతు భరోసా పథకానికి ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి, మంత్రులు ఏ విధంగా మీరు అర్హులు? మీరు కూడా ఇదే ప్రజా పరిపాలన సంబంధించి దరఖాస్తును పూర్తి చేస్తున్నారా? మీరు కూడా లైన్లో నిలబడి ప్రజా పరిపాలన దరఖాస్తు నింపి అక్కడున్న అధికారులకు ఇస్తున్నారా? ముందుగా మేము అడగదలుచుకునేది ఏంటంటే, రైతు భరోసా కింద మీరు ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు దొబ్బి తినడానికి మీరు పూనుకున్నారు? నేను దయచేసి చెప్తున్నా, దీన్ని ప్రతి ఒక్క పౌరుడు, తెలంగాణ ప్రజలు 4 కోట్ల మంది అడగవలసిన అవసరం ఉన్నది. అసలు వీళ్ళు అర్హులేనా? రైతు భరోసాకి ఎమ్మెల్యేలు, మంత్రులు అర్హులేనా? మీరు ఫామ్ నింపిండ్లా? నింపితే ఏ అధికారికి ఇచ్చిండ్లు? మీకు ఎన్నెన్ని ఎకరాల భూమి ఉన్నది? మీరు ఎట్లా సిగ్గు లేకుండా వాటిని తీసుకోదలుచుకున్నారు? మరి 5 గ్యారంటీలకు నింపమన్నారు కదా, 5 గ్యారంటీలకు ఫామ్స్ నింపాలి. ఇందులో యువ వికాసం అనే ఒక గ్యారంటీని పొందుపరచలేదు ఈ దరఖాస్తులో, ఆ అంశాన్ని తీసేసిండ్రు. మరి ఎందుకు తీసేసిండ్రో వాళ్ళు చెప్పవలసిన అవసరం ఉన్నది. ప్రభుత్వము యువ వికాసం అనే పథకాన్ని ఇందులోకి వెళ్ళి తీసేసిండ్రు, అది ఎందుకు తీసేసిండ్రో చెప్పవలసిన అవసరం ఉన్నది. ఇంకోటి, అందరూ నింపుకోవాలనుకున్నప్పుడు మీరు నింపుతున్నా, మీ కుటుంబ సభ్యులు నింపుతున్నారా? రైతు భరోసా అనే ఒక గ్యారంటీని ప్రజా పరిపాలన దరఖాస్తులో పొందుపరిచినప్పుడు మీరు ముఖ్యమంత్రి గారు ఆ ఫామ్ నింపిన్లా, ఉప ముఖ్యమంత్రి గారు ఆ ఫామ్ నింపిన్లా, మంత్రులు ఆ ఫామ్ నింపిన్లా, ఎమ్మెల్యేలు ఆ ఫామ్ నింపిన్లా? నింపితే ఏ అధికారికి ఇచ్చిండ్రు, మీకు ఎన్ని ఎకరాల భూమి ఉన్నది? ఈ లిస్టు మాకు కావాలి.
మమ్మల్ని అందరిని నింపమంటాను కదా, మమ్మల్ని అందరినీ రోడ్ల మీద వేసిండ్రు కదా, మేమంతా పోయి అక్కడ మళ్ళా అదే పందులు ఎగబడ్డట్టు కుక్కలు ఎగబడ్డట్టు మమ్మల్ని సామాన్యులను అక్కడ నిండా ముంచడానికి మీ బతుకులు ఇంతేరా ఎప్పుడు ఎగబడాలి అనేటట్టు చేసిండ్రు కదా. మరి మీరు కూడా నిలబడ్డారా ఎక్కడన్నా? ఫాములు నింపిండ్లా మరి ఎక్కడన్నా? ఏ అధికారికి ఇచ్చిండ్రు? ఈ లెక్కలు తేలాలి, ఇది ప్రజలు అడగాలి.